హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. And welcome back to my channel Andhra Ammai Anu. చెప్పాను కదా! ఈ వీకెండ్ నేనైతే దసరాకైతే వచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంది మాట. చాలా ఎక్సైటింగ్‌గా ఉంది కూడా పోస్ట్ చేయడానికి. ఎందుకంటే అంత బాగా నచ్చింది. ఈ ఈ ప్లేస్ ఎక్కువ ఎవరికి నచ్చుతుందంటే, మన ఆంధ్ర నుంచి ఎవరైతే వచ్చి హైదరాబాద్‌లో సెటిల్ అయ్యి ఉంటారో, ఆర్ ఇక్కడ వాళ్ళకి నేచర్ అంటే ఎంతమందికి ఇష్టం ఉంటుందో వాళ్ళకి నచ్చుతుంది. ఎందుకంటే కంప్లీట్‌గా విలేజ్ అట్మాస్ఫియర్ అండ్ ఆ కూలింగ్ చాలా బాగుంది. ఆ రెస్టారెంట్ లోపల కూడా మనం మండువా ఇల్లు అంటాం కదా! లోగిల్లు, మండువా ఇల్లు ఆ థీమ్‌తో ఉంటది. ఎస్పెషల్లీ నాకు ఈ పెయింటింగ్ అయితే చాలా నచ్చింది. బట్ పిక్స్ తీసుకోవడానికి అవ్వలేదు. ఎందుకంటే ఆ లైటింగ్ వచ్చేసి ఆ పెయింటింగ్ మీద పెట్టేశారు. సో, మన ఫేస్ మీద బ్లాక్ వచ్చేసిందన్నమాట. సో, అవ్వలేదు. ఈ యొక్క బుల్లక్ కార్ట్ పెట్టి కస్టమర్స్ అందరిని అట్రాక్ట్ చేశారు. అసలు ఆ థాట్ హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. సూపర్బ్ మార్కెటింగ్ మాట అది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అదొక కొత్త, మనకంటే జనరల్‌గా విలేజ్‌లో ఎక్కువ చూస్తుంటాం కాబట్టి తెలుసు. ఇక్కడ చాలా మందికి అంటే అవి ఉండవు కదా ఇక్కడ హైదరాబాద్‌లో. సో, తెలియకపోవచ్చు మాట. నాకైతే ఇంకా ఏదో ఒక విలేజ్‌కొచ్చి ఫుడ్ తిన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఇంకా లోపల వచ్చేసి ఇట్లా ఉంటది మాట. మేము కూర్చున్నది ఓపెన్ ప్లేస్. పైన ఓపెన్‌గా ఉంటది. మేము కూర్చున్న ప్లేస్‌లో క్లోజ్డ్ ఉంటది. పక్కకి ఓపెన్ ప్లేస్ మాట. ఇది కొరియాండర్ చికెన్ సూప్. నా ఫేవరెట్ ఫేవరెట్ అని చెప్పొచ్చు దీన్ని. ఎక్కువ నేను సూప్ ఏదైనా ప్రిఫర్ చేస్తే ఒకటి కొరియాండర్ చికెన్ ఇది చేస్తాను. లేదంటే హాట్ సార్ కార్న్ సూప్ ఉంటది కదా! అది ఆర్డర్ చేస్తామాట. బట్ ఈ చికెన్ సూప్ వచ్చేసి చాలా చాలా ట్రై చేశాను కానీ ఈ టెక్స్చరు, ఫ్లేవర్ అయితే నాకు అస్సలు రాలేదన్నమాట. సో, అది తిన్న తర్వాత వంశీకి చెప్తున్నా, thank you, నేను ఫుల్ సాటిస్ఫై అయ్యాను ఆ సూప్‌తో, టేస్ట్ చాలా బాగుంది అని చెప్పేసి. అండ్ నేను ఇక్కడ ఒక డిఫరెంట్ ఫుడ్ అయితే టేస్ట్ చేశాను.
వంశీ కూడా తింటున్నారు.
అదేంటంటే పైనాపిల్ గ్రిల్డ్ అంట. నేనేమనుకున్నానంటే గ్రిల్డ్ అంటే చికెన్ని గ్రిల్ చేసేటప్పుడు పైనాపిల్ కోటెడ్ ఫ్లేవర్ ఏమైనా వేసి దానిని గ్రిల్ చేసి ఇస్తాడు అనుకుని, యా ఓకే చెప్పు తిందామన్నా. వచ్చిన తర్వాత తెలిసింది అది కంప్లీట్గా వెజ్ ఐటమ్, వితౌట్ అసలు చికెన్ ఏమి ఉండదు. చికెన్ లేకుండా పైనాపిల్ పీసెస్ని మసాలా పెట్టేసి గ్రిల్ చేసి కాల్చి ఇస్తాడంట. అసలు చాలా కొత్తగా అనిపించింది. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇంత డిఫరెంట్ ఫుడ్ తినడం. బట్ బాగుంది. వెజిటేరియన్స్కి అయితే చాలా బాగా నచ్చేస్తుంది. ఎవరైనా డిఫరెంట్గా ట్రై చేయాలి, తినాలి అనుకునే వాళ్ళకి. సో, అక్కడ వాటర్లో ఫ్లేవర్ చేయడం చూసి నాకు మా మమ్మీ గుర్తొచ్చింది. పువ్వులు ఎక్కువ ఉంటే అట్లనే పెడుతుంది అనమాట మా మమ్మీ కూడా. అండ్ దసరానైతే ఇక్కడ చిన్న సింపుల్గా ఇట్లా థీమ్లా ఇచ్చాడు. ఇక్కడ కూడా చాలా మంది ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. అండ్ నేను ఒక చికెన్ ఫుడ్ ఆర్డర్ చేశాను కదా, అది రావడానికి టైం పడుతుంటే ఇంకా కొంచెం థమ్స్అప్ అయితే ఆర్డర్ చేసుకున్నామాట తాగుదామని చెప్పేసి. అండ్ వంశీకి ఏంటంటే ఫుడ్ ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు స్టార్టింగ్ సూప్ ఉండాలి, ఎండింగ్ స్వీట్ ఉండాలి. అట్లయితేనే తనకి డిన్నర్ కంప్లీట్ అయినట్టు ఉంటుంది అనమాట. సో బయటకు వెళ్ళాడంటే డెఫినెట్లీ సూప్ అండ్ ఎండింగ్లో స్వీట్ కూడా చాలా బాగా తింటాడు దాన్ని కూడా. అండ్ నా ఫేవరెట్ తందూరి ఆర్డర్ చేశాను నేను. తందూరి నేను ఎందుకు తింటానంటే యాక్చువల్లీ చికెన్ కాదు, తందూరి చికెన్లో పెట్టే మసాలా నాకు చాలా నచ్చేస్తుంది అనమాట. అండ్ ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి నాకు. నేను చూసి ఏ ఎక్కువ ఉంటుంది అవసరమా మనం వెళ్ళిపోదామంటే, లేదు చాలా తక్కువ ఉన్నాయని చెప్పాడు. జస్ట్ ఆ తందూరి వచ్చేసి 380 రూపీస్, ఒక 400 ఉండొచ్చేమో లోపే.
టేస్ట్ కూడా అసలు సూపర్బ్ ఉందన్నమాట. నాకు చికెన్ ఎంత గ్రిల్ చేస్తే అంత ఇష్టం. నాకు వెట్టగా అట్లా ఉంటే నచ్చదు. కొంచెం డ్రై ఉంటేనే నాకు చికెన్ తినబుద్ధి అయితదన్నమాట. వంశీకి చెప్తున్నమాట, తందూరి చాలా బాగుంది అని చెప్పేసి. నేను ఏదైనా ఫుడ్‌ని హ్యాపీగా ఎంజాయ్ చేసి తిన్నాననుకో, వంశీ హ్యాపీ అయిపోతాడు. ఎందుకంటే మనల్ని బయటికి తీసుకెళ్ళేది వాళ్ళే కదా! మనం ఫుడ్ బాగాలేదన్నామనుకో, ఏదో వంశీనే చేసి బాగాలేదన్నట్టు డిసప్పాయింట్ అయిపోతాడు. బట్ ఆ రోజు మాత్రం ఫుల్ హ్యాపీ నేను. నేను ఎక్కువ ఫుడ్ తింటే ఎక్కువ హ్యాపీ అయిపోతాడు. ఈ హ్యాబిట్ యాక్చువల్లీ మా మమ్మీలో ఉంటది క్వాలిటీ. మేము ఎక్కువ ఫుడ్ తిన్నామనుకో రోజంతా హ్యాపీ హ్యాపీ ఉంటది మా మమ్మీ. సేమ్ అలానే వంశీ కూడా అన్నమాట. నేను ఆ రోజు ఎక్కువ హ్యాపీగా ఉన్నా కూడా, ఏదైనా ఫుడ్ తిన్నా కూడా తను ఎక్కువ హ్యాపీ అవుతూ ఉంటాడన్నమాట. సో గైస్ చూసారు కదా, నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూ తిన్నాను. ఈ రెస్టారెంట్‌కి ఎవరైనా వస్తే కంపల్సరీగా ఈ మలై ట్రై చేయండి. ఎంత బాగుందంటే సీతాఫల్ మాట, ఒరిజినల్ సీతాఫల్ పల్ప్ ఉంటది కదా, దాంతో మళ్ళీ ఇవన్నీ వేస్ట్ చేశాడు. టేస్ట్ అసలు నోట్లో పెట్టుకుంటే సూపర్బ్ ఉంది. నాకు జనరల్‌గా కర్డ్ ఉన్నా, మిల్క్ ఉన్నా, ఫ్రూట్లు అవి మిక్స్ చేస్తే నచ్చదన్నమాట. నాకు వద్దు అని చెప్పంటే లేదు ఒక్కసారి ట్రై చేసి సూపర్ ఉందని చెప్పాడు. సో మొత్తం నేనే కానిచ్చేసాను. పాపం వంశీ ఇష్టపడి ఆర్డర్ చేసుకున్నాడు. ఇంకా నాకు నచ్చడం వల్ల మొత్తం బౌల్ అంతా అయితే కంప్లీట్ చేశాను. ఈ రెస్టారెంట్‌కి ఎవరు వచ్చినా ఫస్ట్ ట్రై చేయాల్సింది తందూరి ట్రై చేయండి, చాలా బాగుంది. అండ్ గ్రిల్లెడ్ పైనాపిల్ చెప్పాను కదా, అది కూడా చాలా బాగుంది అన్నమాట. ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ దసరా స్పెషల్ బిర్యానీ ఉంది. ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అప్పుడు నాకు చాలా ఆకలి ఉండే, షాపింగ్‌కి తిరిగి తిరిగి ఉన్నాం కదా, అన్ని కొత్త ఐటమ్స్ టేస్ట్ చేసి ఏదైనా బాగాలేకపోతే మళ్ళీ స్టమక్ డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి మేమైతే అది ట్రై చేసాం అన్నమాట. సో ఇది మాత్రం మా ఈ వీకెండ్ వ్లాగ్ వచ్చేసి ఇది. అండ్ నెక్స్ట్ వీక్ నుంచి మేబీ సియారా బర్త్డే కాబట్టి, I mean 1 month ఉంది. ఆ వ్లాగ్స్ అన్నీ మేము ఏం షాపింగ్ చేస్తాం ఇవన్నీ కూడా వస్తాయి. అండ్ ఇక్కడ ఒక స్పెషల్ ఏంటి తెలుసా, భోజన్ మంత్ర అని చెప్పి ఒకటి పెట్టారు. భలే భలే అనిపించింది నాకు. అక్కడ చూడండి, నేను డిస్ప్లే మీద యాడ్ చేస్తాను. అంటే భోజనం తినే ముందు ఆ మంత్రం చదవాలా ఏంటి అని అంటే నవ్వుతున్నారు అనమాట అక్కడ వాళ్ళు. అండ్ నేను కూడా ఇంకా ఎండింగ్లో కొంచెం ఒక కొన్ని క్లిప్స్ అండ్ పిక్స్ అయితే కూడా తీసుకున్నాను. బాగానే ఎంజాయ్ చేసా ఈ వీకెండ్. ఎవ్రీ వీకెండ్ వంశీతో ఇలా ఒక్కరోజు బయటకు వెళ్తే కొంచెం ఆ వీక్ ఉన్నంత పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటారు కదా, అదంతా పోతుంది అనమాట, ఎస్పెషల్లీ లేడీస్కి. సో మీరు కూడా మీ వైఫ్ని తీసుకుని వెళ్ళాలనుకుంటే ఈ ప్లేస్కి ఒకసారి విజిట్ చేసేయండి. సో వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వ్లాగ్ మీకు నచ్చితే కొంచెం కామెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. సో దానివల్ల ఏమవుతుందంటే నా వీడియో కొంచెం యాక్టివ్లో ఉంటుంది, దానివల్ల ఎక్కువ వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎక్కువ వ్యూస్ వస్తే త్వరగా మానిటైజేషన్ అయిపోతుంది. సో అంతా మీ చేతుల్లోనే ఉంది. నేను ఎక్కడికి వెళ్ళినా స్వెటర్ మర్చిపోతాను, పాపం వంశీ మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చిండనమాట ఫోను అండ్ ఇదొకటి, ఈ రెండు మర్చిపోతాను. తీసుకెళ్లకుండా ఉందామంటేనేమో ఫుల్ చలి బయట, ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. అయితే ఫోన్ వదిలేస్తా, లేదా నా జాకెట్ స్వెటర్ వదిలేస్తూ ఉంటాను. మళ్ళీ వెనకాల ఎవరో ఒకరు చెప్తూ ఉంటే వంశీ తీసుకొస్తాడు. ఇది ఒక రొటీన్ అయిపోయింది మాకు బయటకు వెళ్ళినప్పుడల్లా. సో కొంచెం.